Hi students, మనకు NEET రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ స్టేట్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ ఇంపార్టెంట్ అప్డేట్ ఏమి అని మనం చూసినట్లయితే, సో వీళ్ళు సో సుప్రీం కోర్టు అయితే మనకు ఆర్డర్ అయితే ఇచ్చిందండి ఇవాళ, అంటే సెప్టెంబర్ ఒకటో తేదీ. ఏం చెప్పారు అంటే తెలంగాణ స్టేట్లో local and local non local గురించి కాంట్రవర్సీ అయితే ఉంది. దీని గురించి సుప్రీంకోర్టులో కే కేసు అయితే వేశారు. వీళ్ళు ఏం చెప్పారంటే లాస్ట్ ఫోర్ ఇయర్స్ స్టూడెంట్స్ ఎక్కడైతే చదువుతారో తెలంగాణలో చదివితే వాళ్ళను మాత్రమే లోకల్గా తీసుకుంటాము. ఒకవేళ తెలంగాణ చదవలేదు అప్పుడు వాళ్ళని ఖచ్చితంగా నాన్ లోకల్గా తీసుకుంటాము అని. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైన్త్ టెన్త్ తెలంగాణలో చదివారు, లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివారు అనుకోండి, వాళ్ళని ఖచ్చితంగా నాన్ లోకల్ కిందే తీసుకుంటాం అనమాట. లేకపోతే నైన్త్ టెన్త్ వేరే చోట చదివారు, లెవెన్త్ ట్వెల్త్ మాత్రము తెలంగాణలో చదివారు అనుకోండి, వాళ్ళని కూడా నాన్ లోకల్గానే తీసుకుంటారు. అంటే ఖచ్చితంగా లోకల్ రిజర్వేషన్ రావాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా లాస్ట్ ఫోర్ ఇయర్స్ కూడా తెలంగాణలోనే చదివి ఉండాలి. దీనికి కొన్ని ఎక్స్పె ఎక్సెప్షన్స్ ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే దీనికి ఎక్సెప్షన్స్ అనేది ఉంటుందండి. ఇది బిగ్గెస్ట్ అప్డేట్. ఇంకా మనకు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చేసింది కాబట్టి ఇంకా కలోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇమీడియట్గా మీకు మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. వెబ్ ఆప్షన్స్ కూడా ఇమీడియట్గా మీకు నోటీస్, షార్ట్ నోటీస్ ఇస్తారు. వెరీ తక్కువ టైం మాత్రమే ఇస్తారు. ఫోర్ ఫైవ్ డేస్ ఇవ్వకుండా two two three day two డేస్లోనే కంప్లీట్ చేయమని చెప్తారు. సో ఖచ్చితంగా దానికి సంబంధించిన అన్నీ కూడా మీరు ఆల్రెడీ చాయిస్ ఎలా ఫిల్ చేయాలి అనేటివన్నీ కూడా వెబ్ ఆప్షన్స్కి సంబంధించినటువంటి లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అన్నీ కూడా ప్రియారిటీ ప్రకారం రాసి పెట్టుకోండి. ఇది చాలా చాలా important. Okay, I wish you all the success. Subscribe to my YouTube channel.